రాహుల్ గాంధీకి ఎవరు సలహా ఇస్తున్నారు, ఎవరు చెప్తే చేస్తున్నారు, కొంచెం మనం అందరం తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో విశేషమైన నాయకత్వం ఉన్నారు. ఇంక ఏ పార్టీలో బీజేపీతో కలిపిన కూడా అంత దేశంలో అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. కానీ వాళ్ళు ఎవరు మొహాలు, వాళ్ళు ఎవరి చేతులు కనపడట్లేదు. ఇప్పుడు వచ్చేది ఏమిటంటే, యాటమ్ బాంబ్ పేల్చేస్తామంటే అందరూ ఎదురు చూస్తున్నారు. నిజంగా పెద్ద యాటమ్ బాంబు వచ్చేస్తుందా, ఏ రహస్యాలు బయటకు వస్తాయి అని చూస్తున్నారు. చాలా సామాన్యమైనవి వచ్చినాయి, అవన్నీ చూసుకోవచ్చు, నిజమా అబద్ధమా తెలుసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యం, రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ సిస్టమ్ని మార్చాలంటే ఈ ఓట్లు కొనటం ఆయనకు తెలియదా? అందరికీ తెలుసు కదా దేశంలో మన ఓట్లకి వాల్యూ లేకుండా అయిపోయింది. అసలైన మోసం అది. కానీ ఏ రాజకీయ నాయకుడు ఓట్లు కొనుక్కుంటున్నాం, డబ్బులు వేస్తున్నాం, మేపుతున్నాం అని ఎందుకు చెప్పట్లేదు? అసలైన రిఫార్మ్, డబ్బులు ఎలా తీసుకోకుండా ఎలక్షన్ నడపాలి. రెండోది, పార్టీలో, రాజకీయ పార్టీలో అంతర్గత ఎలక్షన్ జరగాలి. అది ఎలక్షన్ కమిషన్ కండక్ట్ చేయాలని ఒప్పుకుంటే ఈ వంశాలు, ఈ ధనవంతులు, ఇలాంటి వాళ్ళు పాలిటిక్స్ నుంచి బయటికి పంపించేయచ్చు. కానీ అది ఎవరు అడగరు. రాహుల్ గాంధీ అడగరు, బీజేపీ అడగరు, ఎవరు అడగరు. ఎందుకంటే అంతర్గత పార్టీలో ఎలక్షన్స్ అన్నిటికీ యూనిఫామ్ చట్టా ఉంది. ఎలక్షన్ కమిషన్ కండక్ట్ చేస్తే పెద్ద మార్పు పార్టీలో వస్తుంది. అమెరికాలో, ఇంగ్లాండ్లో లాగా ఇంకా మన ప్రజాస్వామ్యం ఉంటుంది. అది ఒప్పుకోరు. అనవసరమైన ఇష్యూస్ మీద మాత్రం వెళ్తారు. భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ తప్పులు చేస్తే, ఎలక్షన్ కమిషన్ ఏమన్నా పొరపాట్లు చేస్తున్నాయి, రాజకీయ నాయకులే కాదు ప్రజలు కూడా పాయింట్అవుట్ చేయడానికి హక్కు ఉన్నది, చేయాలి. ఎలక్షన్ కమిషన్ చేసే ఎలక్షన్ విధానాలే మన దేశానికి, ప్రజాస్వామ్యానికి పునాది. అలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ ఎన్నో రోజులు బట్టి ఎలక్షన్లు అన్నీ దొంగతనం చేశారు అంటాం, అది మన దేశానికి మంచిది కాదు. ఎందుకంటే భారతదేశమే ఎలక్షన్స్ ఫ్రాడ్ ఎలక్షన్స్ చేస్తున్నాయి. మిగతా కొన్ని దేశాల్లాగా, పక్క దేశాల్లాగా తీసుకొచ్చి పేరు ప్రపంచం అంతా చేయటం మన ఇమేజ్ దెబ్బతింటుంది. పొరపాట్లు ఉంటే తప్పకుండా చూపెట్టే హక్కు ఉన్నది. ఇప్పుడు యాటమ్ బాంబు పేల్చేస్తాను, ఇది చేస్తాను అని నిన్న బెంగళూరు, ఢిల్లీలో ఆయన చేసిన హడావిడి ఆఖరి చూస్తే బయటికి ఏం రాలేదు. ఆయన ఏదో కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తీసుకొచ్చారు. ఈవేళ ఎలక్షన్ కమిషన్ అడిగింది, మీరు సంతకం పెట్టి అఫిడవిట్ చేయండి, మేము పూర్తిగా మీకు అన్ని జవాబులు ఇస్తాం, మీలో ఉన్న అలిగేషన్స్ తప్పైతే మీ మీద చర్య కూడా తీసుకుంటాం, క్రిమినల్ యాక్ట్స్ తీసుకుంటామని మాత్రం చెప్పారు. ఇప్పటి వరకు రాహుల్ గాంధీ ఆ ఛాలెంజ్కి ఆయన స్వేర్ చేసి అఫిడవిట్ ఇవ్వలేదు. ఆయన అఫిడవిట్ ఇస్తేనే ఎంక్వైరీ ముందరికెళ్తుంది. ఎందుకంటే చాలా సీరియస్ మ్యాటర్. అఫిడవిట్ ఇచ్చాక మహారాష్ట్ర, హర్యానా, అలాగే కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాలు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్లు వాళ్ళు రెబాబ్ చేశారు రాహుల్ గాంధీ, మీరు ఇలా మీడియాలో మాట్లాడుతున్నారు, ఆరోపణలు చేస్తున్నారు, మీరు ఈ ఫామ్ సంతకం పెట్టమని. ఇప్పటి వరకు రాహుల్ గాంధీ నుంచి జవాబు లేదు. ఇప్పుడు వచ్చే పరిస్థితి ఏంటంటే, ఇవన్నీ జరిగితే జరిగి ఉండొచ్చు, దాంట్లో తప్పులేదు. Leader of the opposition Rahul Gandhi challenge ఇచ్చాడు కాబట్టి ఆ ఛాలెంజ్ ఆయన మెయింటైన్ చేసుకోవాలంటే ఆయన మాటలు ఎక్కడున్నాయో కాగితం మీద సంతకం పెట్టి పంపిస్తే ఆవిడ ఎంక్వైరీ అడగవచ్చు, ఎంక్వైరీ బాగోపోతే దాని మీద కోర్టుకు వెళ్ళవచ్చు. ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. చాలా ప్రెషర్ రాహుల్ గాంధీ మీద వస్తుంది కాబట్టి రేపో మాపో ఆయన సంతకం పెట్టి అఫిడేవిట్ పంపిస్తాడు, లేకపోతే ఆయన పూర్తిగా క్రెడిబిలిటీ పోతుంది కాబట్టి అది మనం ఎదురు చూద్దాం. రాహుల్ గాంధీ భారతదేశంలో ఉన్న సంస్థల మీద రాజ్యాంగం కింద పనిచేసే election commission, supreme court, parliament, ప్రభుత్వాల మీద ఆరోపణలు తీసుకొస్తున్నాడు లీడర్ ఆఫ్ the opposition కదా. దాంట్లో ఇన్ ప్రిన్సిపల్ తప్పు లేదు, కానీ ఆ ఆరోపణలు చివరి వరకు తీసుకెళ్ళాలి. ఆ ఆరోపణలు కరెక్ట్ కాదా అబద్ధమా ఆయనే చూపెట్టాలి. అందరూ అడిగేది ఏంటంటే మేము ఆరోపణలు ఉన్నాయని చెప్పాం కదా, వాళ్ళు ఎంక్వైరీ చేయాలంటే అది కుదరదు. ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఆయన అక్కడక్కడ ఎలక్షన్లు బీజేపీ దొబ్బేశారు, చేశారు, ఈ 11 సంవత్సరాల్లో ఎలక్షన్లన్నీ ఇది మోసం చేశారంటే చాలా పెద్ద అలిగేషన్. అలాంటి సమయంలో తెలంగాణ ప్రభుత్వం, హిమాచల్ ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాబట్టి ఇంకా గవర్నమెంట్లు వదిలేస్తుందా? లేకపోతే బంగ్లాదేశ్లో పెద్ద గొడవలు జరిగి రక్తాలు కారిపోయి లీడర్స్ ఒకళ్ళు ఒకళ్ళని చంపేసుకున్న ప్లేస్ బంగ్లాదేశ్లో ఒక పార్టీ ఎలక్షన్లు పోటీ చేయటం మానేసింది పోయింది సార్. అలా చేస్తారా? ఇప్పుడు వచ్చే పరిస్థితి ఏంటంటే రాహుల్ గాంధీకి ఉన్న ఛాలెంజ్ ఇది టూ మచ్గా తీసుకెళ్తే ప్రజలు కూడా ఒక రకమైన అనుమానం వస్తారు, ఈయన ఓడిపోయినందుకు చేస్తున్నాడా అని. ఇప్పుడు ఆయనకు ఉన్న ఒక ఆప్షన్ ఏంటంటే చక్కగా ప్రూఫ్ తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్కి రాసిచ్చి అది ప్రూఫ్ చేస్తే దేశానికి పెద్ద సేవ చేస్తారు. మాటలు కొంతవరకు వెళ్తే మనం చేసి చూపెట్టాలి కాబట్టి ఆయన మీద ఛాలెంజ్ ఉన్నది ఈవేళ. అది చేయాలి, అనుమానాలు ఉంటే తీర్చుకోవాలి, దేశం ముందర తేవాలి అని మనం అందరం కోరదాం. కానీ తీసుకురాగలరా? అది సమయమే చెప్తాది.